J N P T V, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV Telugu ప్రేక్షకులకు నమస్కారం. ఈ వార్తలు చదువుతున్నది లింగయ్య సుంచు. మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో లోయర్ ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లును అడ్డుకోని మాల ఎమ్మెల్యేలు మంత్రుల దిష్టిబొమ్మలతో సహా వర్గీకరణ బిల్లును కాల్చి బూడిద చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ సేన జాతీయ అధ్యక్షులు మన్నె శ్రీధర్రావు మాట్లాడుతూ, తెలంగాణలో మాల విద్యార్థులు, మహిళలు, మాల సంఘాలు మాల ఎమ్మెల్యేల మంత్రుల దిష్టిబొమ్మలు కాల్చి వారి ఇళ్లను ముట్టడించాలన్నారు. జాతీయ మాలల ఐక్య వేదిక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కర్ణం కృష్ణ మాట్లాడుతూ, సుప్రీంకోర్టు తీర్పు విరుద్ధంగా తాను ఇష్టానుసారంగా ఎస్సీ వర్గీకరణ బిల్లు పెట్టారని, దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ సేన ఫైట్ రైట్స్ అధ్యక్షులు పి బల్వంతరావు, విశాల్, ఉమాకాంత్, తాలూకు రాజేష్, ప్రవీణ్, గోకుల కళ్యాణ్, శ్రీధర్, మల్లేశన్న, అంజలి, సుధీర్, భుజంగరావు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. జై భీమ్. ఈరోజు మాల ప్రజా సంఘాల జేఏసీ తరపున ఏదైతే వర్గీకరణ బిల్లు ఉందో దాన్ని ఈరోజు తలగబెట్టడం జరిగింది. ముఖ్యంగా రేవంత్ రెడ్డి సర్కార్ గారు, మీరు మాలలకు వెన్నుపోటు పడుస్తున్నారు. ఎందుకంటే రెండు వేల పదకొండు సెన్సస్ తీసుకొని తెలంగాణ వచ్చింది రెండు వేల పద్నాలుగులో, కానీ రెండు వేల సెన్సస్ తీసుకొని మాలలు తక్కువ ఉన్నారని చెప్పి తెలంగాణలో చూపిస్తున్నారు. మీరు మీరు మాలల ద్రోహిగా మిలిగిపోతారు. ఎందుకంటే ముఖ్యంగా మాల ఎమ్మెల్యేలందరూ ఈరోజు జేఏసీ తరఫున అందరూ మాల ద్రోహులుగా మేము చిత్రీకరిస్తున్నాం. వాళ్ళ ఇంటి ముట్టడి కార్యక్రమం కూడా ముంద తొందరలో ఉంది. ఎందుకంటే మాలలు ఎవరు కూడా ఒక వివేక్ వెంకటస్వామి తప్ప ఎవరు కూడా మాలలు ఈరోజు అసెంబ్లీలో లేవనెత్తలేదు. వర్గీకరణ బిల్లు ఈ రోజు మీరు పెట్టిరు, మాలలు తక్కువ ఉన్నారని చెప్పి చూపిస్తున్నారు. అక్కడ మోడీ గారేమో రిజర్వేషన్లు తీసేస్తా అని చెప్పి మోడీ గారు కంకణం కట్టుకున్నారు. మీరేమో ఇక్కడ రిజర్వేషన్లు లేకుండా చేస్తున్నారు. మాలలపై మీరు ఎందుకు విషం కమ్ముతు విషం చిమ్ముతున్నారో మాకు అర్థం కావడం లేదు. మాలల ఓట్లతో గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు బీజేపీ ప్రభుత్వంపై మీరు మీరు తొత్తు ఉన్నారు బీజేపీకి. ఎందుకంటే మాలల ఓటుతో గెలిచిన కాంగ్రెస్ ప్రభుత్వం బీజేపీ ఆర్ఎస్ఎస్ తొత్తుగా మారిపోయింది. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పతనానికి కాంగ్రెస్ పతనానికి కారణమై రేవంత్ రెడ్డి సర్కారే ముఖ్య కారణమవుతారని మేము మాల ప్రజా సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాం. జై భీమ్.
ఆర్థిక శాఖ మంత్రి మన భట్టి విక్రమార్క కూడా దాన్ని ఆయన ఖండించలేదా?
మాల ఎమ్మెల్యేలు ఎవరూ ఖండించలేదు, ఒక వివేక్ వెంకటస్వామి తప్ప ఎవ్వరు కూడా ఖండించలేదు. అందరి రానున్న రోజుల్లో అందరి ఇల్లు ముట్టడిస్తాము, వాళ్ళ నిజ నిజ నియోజకవర్గాల్లో వెళ్ళి కూడా మేము వాళ్ళ అపజయానికి కృషి చేస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
కర్ణం కిషన్, ఈరోజు మాలా జేఏసీ యొక్క తరపు నుంచి మేము మాట్లాడుతున్నాం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మనము ఈ నిరసన కార్యక్రమం చేయడం ఎందు గురించి అంటే, తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సుప్రీంకోర్టుకు అగైనిస్ట్గా ఎస్సీ వర్గీకరణ అంశాన్ని లేవనెత్తి ఆ బిల్లు పెట్టడం చాలా శోచనీయమైన విషయం. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆగస్టు ఫస్ట్కి ఇచ్చినటువంటిది ఒక జడ్జిమెంట్ ఏమని ఇచ్చింది, సమగ్ర సర్వే చేయించాలి అని చెప్పింది. తెలంగాణ రెండు వేల పద్నాలుగులో వస్తే అతను రెండు వేల పదకొండు లోపల ఈ యొక్క జనాభా లెక్క తీసుకొని దాని మీద చేస్తాడు. ఎంతవరకు సమంజసం? ఈయనకు తెలంగాణ ఎప్పుడు వచ్చింది కూడా తెలియదు ముఖ్యమంత్రి గారికి. కాబట్టి ఈ సభాముఖంగా చెప్తున్నాం, మేము మాలలం మొత్తం ఏకమైపోయి మీ యొక్క కుర్చీకి, మీ యొక్క సింహాసనానికి మీ గద్దె వరకు మేము ఊకోము. అసలు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఒక జడ్జిమెంట్ ఏముంది, సమగ్ర సర్వే జరగాలి, జరిగిన తర్వాత దాని మీద చేయాలని చెప్పింది. కానీ దీనికి అగెనిస్ట్గా అసలు సమగ్ర సర్వే సరిగా జరగలేదు, బీసీ సమగ్ర సరిగా జరగలేదు, ఇష్టానుసారంగా చేస్తున్నారు. వన్ మెన్ కమిషన్ అయినటువంటి వ్యక్తి అతను షమీమ్ అఖ్తర్ గారు చెప్పడం జరిగింది, ఏం సార్ ఇట్లా జరుగుతుందంటే నేను ఏం చేయలేను, ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే నేను అదే చేస్తానని చెప్పిండి. అటువంటప్పుడు ఈ యొక్క కమిషన్లు ఎందుకు, ఈ అన్ని అనవసరంగా పబ్లిక్ను మభ్యపెట్టడానికి, పబ్లిక్ను మట్టిలో మట్టి తీసుకొని కళ్ళలో చల్లుతున్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు అధికారంలోకి వచ్చినామంటే మాలలు పెట్టినటువంటి భిక్ష కాంగ్రెస్ పార్టీ రూలింగ్ వచ్చిందంటే మాలలు మొత్తం ఏకమైపోయి కాంగ్రెస్ పార్టీకి పనిచేసి మీకు గెలిపించినాం. కానీ ఇప్పటికైనా నీకు సోయి లేదు, ఎవడు నీకు అధికారంలో తెచ్చినోనికి వాడిని అన్యాయం చేస్తున్నాం, అన్నం పెట్టినోనికి సున్నం పెడుతున్నావు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీకు జరిగేటువంటి ఈ మూల్యాన్ని తప్పకుండా చెల్లించుకోవాలి.
మీ డిమాండ్ ఏంటన్నా?
దీన్ని పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం మేము. ఈ మాల ఎమ్మెల్యేలను ఒక వివేక్ వెంకటస్వామి గారు తప్ప ప్రతి ఒక్క ఎమ్మెల్యేల ఇంటి మీద దౌర్జన్యం చేస్తాం, వాళ్ళకు నిర్బంధం చేస్తాం, వాళ్ళకు బయట రాకుండా చేస్తాం. వాళ్ళు ఎవరి పుణ్యాన గెలిచి ఈరోజు ఎమ్మెల్యేలు అయినరు, ఇంత కూడా సోయి లేదు మాల ఎమ్మెల్యేలా. ఖబర్దార్, మీరు ఇటువంటి చేసినట్టయితే రాబోయే ఎలక్షన్లో మీరు తగిన మూల్యాన్ని చెల్లించుకుంటారని ఈ యొక్క సభాముఖంగా చెప్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
మాల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లును వెనక్కు తీసుకోవాలని మొత్తం మాల సంఘాలు మొత్తం ఐక్యంగా ఈరోజు మాల ద్రోహులుగా ప్రకటించి వారి ఫోటోలను దహనం చేయడం జరిగింది.
మాట్లాడిస్తా.
ఈ ఇక ముందు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో బిల్లును వెనక్కు తీసుకునేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేపడతామని చెప్తున్నాము. ఇప్పటికైనా ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ఇచ్చిన గైడెన్స్ ప్రకారం కా కాకుండా ఏది ఇంపీరియల్ డాటా సేకరించకుండా రెండు వేల పదకొండు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లెక్కలు తీసుకొని వచ్చి స్వరాష్ట్ర లెక్కలు తీసుకోకుండా మాలల్ని మొత్తం ఒక వర్గానికి మేలు చేసి ఇంకొక వర్గానికి అన్యాయం చేసడం దేశద్రోహంగా ప్రకటిస్తూ మేము రాజ్యాంగ ద్రోహులుగా మేము ప్రకటి ఎవరైతే ఈ ప్రభుత్వం చేస్తుందో ఈ అగ్రవర్ణాల కుట్రలుగా భావిస్తూ మోడీ కనుసన్నల్లో రేవంత్ రెడ్డి సర్కార్ నడుస్తుందని మేము భావిస్తూ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ వర్గీకరణ బిల్లు వెనక్కి తీసుకోకుంటే కాంగ్రెస్ సర్కార్ తగిన మూల్యం చెల్లించుకోవాలని డిమాండ్ చేస్తూ జై భీమ్.
పేరు చెప్పండి.
ఈరోజు ఏదైతే ఈ మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మేము మాట్లాడుతున్నామో, ఇది మన అసెంబ్లీలో ఏదైతే బిల్లు ప్రవేశపెట్టారో ఇది తప్పు. ఇది టూ థౌజండ్ ఫోర్టీన్లో మన తెలంగాణ వచ్చింది. మన ఇదే రేవంత్ రెడ్డి గారు టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారంగా పెట్టారు. అంటే కొంత లక్షలాది మంది మాలలని మొత్తం చంపేశారు. ఇది ఏదైతే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారో ఇది చాలా తప్పు అని అంటున్నాము మేము. ఇదే.